అందరికీ నమస్కారం. మా పాప పరిస్థితి తెలుసుకొని అక్షిత ఫౌండేషన్ చైర్మన్ సన్నీ కుమార్ రాపాక గారు నిత్య అవసరము సర్ సరుకులకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయము చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా దాత ఇంకా ఎవరైనా దాతలు సాయము ఇంకెవరైనా దాతలు సాయము మాకు సాయం చేయాలనుకుంటే మాది phone number PhonePe number six three six three double zero eight one two double five nine. మా నంబరు కాల్ చేసి మా కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకుంటున్నాం.
చూసుకుంటా కూర్చోటు నూక్కుంటా చూసుకుంటా కూర్చోటు నూక్కుంటా.
అందరికీ నమస్కారం. మా పాప పరిస్థితి తెలుసుకొని అక్షిత ఫౌండేషన్ చైర్మన్ సన్నీ కుమార్ రాపాక గారు నిత్య అవసరము సరుకులకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయము చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా దాత ఇంకా ఎవరైనా దాతలు సాయము ఇంకెవరైనా దాతలు సాయము మాకు సాయం చేయాలనుకుంటే మాది phone number PhonePe number six three six three double zero eight one two double five nine. మా నంబరు కాల్ చేసి మా కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకుంటున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.